గురుగారు, ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నాక దానికి అంటే ఎన్ని రోజులు ఎన్నేళ్లు బలం ఉంటుందంటారు?
అంటే ముహూర్త బలమని బట్టి ఉంటుందమ్మా.
దాని లైఫ్ ఎంతవరకు ఉంటుంది
ముహూర్త బలమమ్మ.
బలం?
ముహూర్త బలంలో 400 సంవత్సరాలు, 1000 సంవత్సరాల ముహూర్త బలంలో కూడా వస్తుంటాయమ్మ.
ఓ.
అలాంటి ముహూర్తాలు అంటే ఎప్పుడు పడితే అప్పుడు రావు. సంవత్సరంలో 1, 2, 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు కొన్ని ముహూర్తాలు వస్తూ ఉంటాయమ్మ. ముహూర్త బలము, వాస్తు బలము రెండు విశేషమైన బలము ఉన్నప్పుడు 300 సంవత్సరాలు, 400 సంవత్సరాలు ఆయుష్ అనేది ఉంటుంది.
అంటే ఒక ఇంటికి 100 సంవత్సరాలు దాటిన తర్వాత దానికి కోల్పోయినట్టే అని అంటారు కదా?
అట్లే ఏముండదమ్మా. ఇప్పుడు మనకు చక్రవర్తులు ఉన్నారు. ఇది మన భారతదేశానికి పరిపాలించిన వాళ్ళు బాబర్ కావచ్చు, అక్బర్ కావచ్చు, షాజహాన్ కావచ్చు, శివాజీ చక్రవర్తి కావచ్చు, ఔరంగజేబ్ కావచ్చు. వీళ్ళ చరిత్రను మనం తెలుసుకుంటే వాళ్ళ వంశము 300, 400 సంవత్సరాలు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు వాళ్ళు రాజ్య పరిపాలన చేశారు కదమ్మా.
అవును అవును.
ఆ తర్వాత శక్తి పోయిన తర్వాత వాళ్ళు అంతరించిపోయారు. అంటే ఇక్కడ కూడా 300, 400 సంవత్సరాలు వాళ్లకు ఆయుష్ ఉన్నట్టే కదమ్మా.
కరెక్ట్.
కాకుంటే వాళ్ళు ఏంటంటేనమ్మా ఆ వాస్తుని 100% పాటించారు. ఏది ఎక్కడ ఉండాలనో అక్కడ ఉండాలన్నమాట. అంతఃపురం సపరేట్గా ఉండేది, రాని వారి కోసం, సంతాన వృద్ధి కోసం మాత్రం అక్కడికి వెళ్ళి వచ్చేవాళ్ళు. తర్వాత పరిపాలన అంతా కూడా, రాజ్యాధికారం అంతా కూడా ఇక్కడ నుంచి నడిపించేవాళ్ళు. అలా డిఫరెంట్గా అంటే ఉండేదన్నమాట శాస్త్ర ప్రకారం.
ఓకే,
కాబట్టి ఆ ఇల్లు ఆయుష్కు 300, 400 సంవత్సరాలు ఆయుష్తో ఉండబట్టి వాడు 300, 400 సంవత్సరాలు ఉండగలిగారమ్మ.
ఉండగలిగారు.
అందుకని వాస్తు బలంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ లైఫ్ వేరే ఉంటుందమ్మా, ఆ జీవం వేరే ఉంటుంది. అయితే ముహూర్త బలంలో ఇక్కడ ఏంటంటే ప్రధానంగా కొన్ని మనకు గృహ ఆరంభ సమయం ఒకటి, గృహ యోగములు అమ్మ, గృహ యోగములు అందులో చూస్తే చాలా డెప్త్ శాస్త్రం ఇదమ్మ, చాలా లోతైన శాస్త్రం.
యోగం.
గృహ ముహూర్తం నిర్ణయం చేయాలంటే అది సామాన్య విషయం ఏమీ కాదు. ఇప్పుడు చాలామంది ఆదివారము, పంచమి, ఫలానా ముహూర్తం, ఫలానా యోగం అంటారు. ఒక్కొక్కసారి అది శంకుస్థాపన పనికిరాదు. అందుకేనమ్మా ముహూర్త బలంతో పాటు వాస్తు బలం ఉన్నప్పుడు ఆ ఇల్లు 1000 సంవత్సరాలైనా బలంగానే ఉంటుంది.
బాగుంటుంది.
కాకుంటే ఇప్పుడున్న కాంక్రీట్ మనం బిల్డింగ్స్ కట్టుకుంటున్నాం, ఏంటంటే 12 ఫీట్ల గోడ నుంచి 4 ఇంచుల వాల్కి వచ్చేసినాం, అంటే డిజైన్ అలా వచ్చేసింది.
అవును.
కాబట్టి ఇప్పుడున్న డిజైన్ ప్రకారం 100 years minimum అనుకోవచ్చు.
ఉండొచ్చు. ఓకే,
కాకుంటే ఆ 100 years సంబంధించిన బలం మనకి ఇంటి ఉండాలంటే ప్రధానంగా ముహూర్త బలం కూడా విశేషమైన ముహూర్త బలాల్లో మనం గృహ నిర్మాణం కావచ్చు, ఆరంభం కావచ్చు, ప్రారంభం కావచ్చు, అవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే మంచి శక్తి ఉంటుంది.
ఉండాలి ఉండాలి.